ప్రభావతి చేతిలోనే పెట్టేసి పూల కొట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. చూసారా చూసారా దానికి ఎంత పొగరో, ఆ బాలుగాడు ఏదో చిన్న నాలుగు చక్రాల పూల కొట్టు పెట్టించాడో లేదో ఎంత పొగరగా మాట్లాడుతుందో అనగానే పొగరేముంది ప్రభ, అందులో పొగరేం కనిపించింది? తనకు పనుంది కాబట్టి పనుందని చెప్పింది. అయినా ఇవన్నీ ఇప్పటికిప్పుడు చేయవలసిన పనులు కాదు కదా, క్యాటరింగ్ అన్నీ కూడా బయటే ఇచ్చేశారు, ఇంకా ఇంట్లో చేయవలసిన పనులే ఉన్నాయి, కొద్ది కొద్దిగా స్వీట్లు చేసుకోవడమే కదా, సాయంత్రం పూలకొట్టు అయ్యాక చేస్తానని మీనాయే చెప్పింది కదా, నువ్వు హడావుడి పడిపోయి మీనాని అనడం కాకపోతే ఎందుకు ఇవన్నీని, సైలెంట్గా ఉండలేవా? మీనాకు ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసు, తన ఆడపడుచుకు జరిగే ఫంక్షన్కే తన భర్త అంత ఖర్చు పెట్టి అంతా చేస్తున్నాడు, అలాంటిది మీనాకి ఏం చేయాలో తెలీదా? నువ్వుతో చెప్పించుకునే స్థితిలో ఎప్పుడూ మీనా ఉండదు, నీకంటే ఒక అడుగు ముందే ఉండి అన్నీ చేసుకుంటుంది. మీనాను పదే పదే ఇబ్బంది పెట్టి నోటుకొచ్చినట్టు మాట్లాడకు, వాళ్ళ ముందు కూడా మీనాని అవమానించినట్టు మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి సత్యం వార్నింగ్ ఇస్తాడు. ఇంకా సాయంత్రం మీనా పూలకొట్టు దగ్గర నుంచి వస్తుంది కానీ బాలు రాడు, చాలా ఆలస్యంగా వస్తాడు. ఎందుకంటే రెండు రోజులు నిద్ర లేకుండా నడిపితేనే డబ్బులు వస్తాయని రాజేష్ చెప్తాడు కదా, నిద్ర లేకుండా నడిపితే మళ్ళీ ఇంటి దగ్గర మీనాకి అనుమానం వస్తుందని సుమారు పదకొండు పన్నెండు గంటల వరకు లాస్ట్ ట్రిప్ వేసి బాలు అయితే ఇంటికి వస్తాడు. సత్యం పడుకుంటాడు. మీనా కిందకొచ్చి కూర్చుని చూస్తూ ఉండగా, ఏంటమ్మా మీనా ఇంకా నిద్రపోలేదా అని చెప్పాను కానీ, లేదు మామయ్య ఆయన ఇంకా ఇంటికి రాలేదు, ఎప్పుడో తొమ్మిది గంటలకు వచ్చేసేవారు, ఇప్పుడు సుమారు పన్నెండు అవుతుంది, ఇంకా రాలేదు, అందుకోసమనే ఎదురు చూస్తున్నాను కానీ ఫోన్ చేసావా అమ్మా అని చెప్పాను కానీ వస్తున్నానని చెప్పారు మామయ్య అని చెప్పనేసరికి బాలు కాస్త కారులో దిగి డబ్బులు అప్పటి వరకు వచ్చినవి ఒక ఇరవై వేలు ఎంతో వస్తాయి, అవి కాస్త లెక్క పెట్టుకుని లోపలికి వస్తాడు. ఇదిగో నాన్న, ఎందుకు నాన్న ఇంకా నువ్వు మెలకుగా ఉన్నావు, ఫంక్షన్ ఎలా జరుగుతుందని టెన్షన్ పడుతున్నావా? నీ బాధ్యత నా భుజాల మీద వేసుకున్న తర్వాత నువ్వు అసలు దేని గురించి కంగారు పడొద్దు, నేను చూసుకుంటాను నాన్న. చెల్లెలికి చేసే మొదటి ఫంక్షన్ ఇది, నేను చూసుకోనా ఏంటి? నువ్వు టెన్షన్ పడొద్దు నాన్న, ఇవిగో డబ్బులు అని చెప్పి డబ్బులు కూడా ఇస్తాడు. ఏమైందండి ఎంత ఆలస్యమైందని చెప్పాను కానీ ఏమీ లేదులే మీనా, కొన్ని ట్రిప్స్ ఎక్కువ వచ్చాయి, ఎలాగా డబ్బు అవసరమే కదా అని ఇంతవరకు కార్ డ్రైవింగ్ చేశానను కానీ ఎంత ఆలస్యం వరకా, నిద్రపోవాలి కదండి అని చెప్పనేసరికి పర్వాలేదులే మీనా, రోజు కానీ కష్టపడతానా ఏంటి అని చెప్పి ఇంకా చెయ్యి ఇలా చూసేసరికి చేతిలో అరిచేతిలో రక్తం వస్తూ ఉంటుంది. ఏం జరిగిందండి, ఏమైంది, గాయం ఎలా ఎందుకు అయింది అనగానే టైర్ మారుస్తుంటే అరిచేతిలో గుచ్చుకుంది. ఏం కాదు పద, ఆకలేస్తుంది భోంచేస్తాం, నువ్వు కూడా భోజనం చేయలేదు కదా అనగానే వెళ్ళమ్మ మీనా, ముందు వాడికి భోజనం పెట్టి ఇద్దరూ భోజనం చెయ్యండి అని చెప్పి సత్యం అనగానే సత్యం వెళ్ళిపో బాలు మీనా వెళ్ళిపోతారు. ఏంటండి వాడికి చెప్పరా ఏంటి, రేపు ఫంక్షన్కి రావద్దని చెప్పాలి కదా వాడికి అని చెప్పనేసరికి చెప్పాలనే ఉంది ప్రభ, కానీ వాడు రాత్రి పన్నెండింటి వరకు తన చెల్లెల కోసం ఇంత కష్టపడుతుంటే ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు ప్రభ అని చెప్పనేసరికి, మీరు చెప్పకపోతే నేనే చెప్పాల్సి వస్తుంది, నేను చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా అనగానే, వద్దులే ప్రభ నేనే చెప్తాను, వాడు భోజనానికి వెళ్ళాడు కదా, భోజనం చేసి రాగానే చెప్తాను, రేపే ఫంక్షను, మీరు గనక చెప్పకపోతే వాడు మళ్ళీ ఇంట్లోనే ఉంటాడు, అల్లుడు గారాళ్ళు గుమ్మం వరకు వచ్చి గుమ్మంలోంచే వెళ్ళిపోతారు, తర్వాత మీ ఇష్టం అని చెప్పి ఇంకా ప్రభావతి అటు తిరిగి పడుకుంటుంది. సత్యం పడుకో పడుకోకుండా చూస్తూనే ఉంటాడు. నాన్న పడుకో నాన్న అని చెప్పాను కానీ, ఒరే బాలు నీతో మాట్లాడాలరా అని చెప్పనేసరికి, ఏంటి నాన్న అని చెప్పాను కానీ, రారా ఎలా కూర్చో అని చెప్పి బాలుని మీనాని బయటకు తీసుకువెళ్ళి బయట బల్ల ఉంటుంది కదా, బల్ల దగ్గర కూర్చుని ఉంటారు. ఏమైంది నాన్న, చెల్లెల గురించి ఆలోచిస్తున్నావా, ఫంక్షన్ గురించి టెన్షన్ పడుతున్నావా? నువ్వేం టెన్షన్ పడద్దు నాన్న, నేను చూసుకుంటానని చెప్పాను కదా అనగానే, లేదు బాలు నువ్వు ఫంక్షన్కు రా ఉండడానికి వీల్లేదంటూ అల్లుడు గారు వాళ్ళు కండిషన్ పెట్టారు అని చెప్పనేసరికి బాలు కాస్త కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఏంటి మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవునమ్మా వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టాలి అంటే బాలు ఇంట్లో ఉండకూడదు అని చెప్పారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బాలుకి విషయం ఎలా చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతున్నాను అని చెప్పనేసరికి, ఏంటి నాన్న నేను ఉండకూడదా, చెల్లెల ఫంక్షన్కి నేను ఉండొద్దా అనగానే, ఉండకూడదురా, నువ్వు ఉంటే మీ చెల్లెలి ఫంక్షనే ఇక్కడ జరగదంట, నీ చెల్లెల్ని బాధ పెట్టి ఇక్కడ ఉంటావా ఏంటి అంటూ మాట్లాడేసరికి, నువ్వు బాధపడకు నాన్న, ఇది చెప్పడం కోసమేనా, నేను ఉండనులే అని చెప్పి బాలు కాస్త మరుసటి రోజు ఉదయాన్నే ఎవరికీ చెప్పకుండానే బాలు ఉదయం లేచి వెళ్ళిపోతాడు. మీనా బాలు కోసం వెతుక్కుని వెతుక్కుని ఫోన్ చేసేసరికి, నేను ఉండకూడదని చెప్పారు కదా మీనా, ఫంక్షన్ అంతా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి బాలు కాస్త ఫోన్ పెట్టేస్తాడు. మీనా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వదినా బాధపడుతున్నావు అని చెప్పాను కానీ, అది మీ అన్నయ్య అని చెప్పాను కానీ, ఏమైంది అన్నయ్య ఎక్కడికి వెళ్ళారు అని చెప్పనేసరికి, మీ అన్నయ్య ఫంక్షన్లో ఉంటే మౌనిక సంజు వాళ్ళు ఇంట్లోకి రావడానికి కుదరదంట, అందుకోసమని వాళ్ళు ఉండొద్దు అని చెప్పారు అని చెప్పనేసరికి, అదేంటని అలాగా చెప్పడం ఏంటి వదినా అని చెప్పాను కానీ, ఏమో రవి నాకు చాలా బాధగా ఉంది, పాపం రాత్రి మీ అన్నయ్య వచ్చేసరికి పన్నెండు అయింది, పన్నెండు గంటలకి వచ్చారు, అప్పటి వరకు మౌనిక ఫంక్షన్కి కావాల్సిన డబ్బు సమకూర్చడానికి అప్పటి వరకు ఉన్నారంట అని చెప్పనేసరికి అన్నయ్య చాలా కష్టపడుతున్నాడు, కానీ ఫంక్షన్లో లేకపోవడమే చాలా బాధాకరంగా ఉంది అని చెప్పి ఇంకా రవిని ఇటు మీనా మాట్లాడుకుంటారు. ఆ మాటలన్నీ కూడా శృతి వింటుంది. ఇంకా వీళ్ళు రానే వస్తారు. రావడంతోటే గబగబా లోపలికి వచ్చి మొత్తం చూస్తుంది మౌనిక. ఏంటి మీ అన్నయ్య కనిపించట్లేదని వెతుక్కుంటున్నావా? మీ మామయ్య గారు మీ ఆయన ఉండకూడదని చెప్పారంట కదా మౌనిక అని చెప్పనేసరికి అవునంట వదిన అని చెప్పి ఇంకా మాట్లాడతారు. అయిన తర్వాత ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. మౌనికాని చూసి సారీ శృతిని చూసి సంజు కాస్త నవ్వుకుంటాడు. నవ్వుకున్నా కానీ మౌని శృతి ఏం మాట్లాడదు, సైలెంట్గానే ఉంటుంది. ఇంకా ఎలాగా ఫంక్షన్లో అవమానించాలనే కదా సంజు టార్గెట్ చేసుకున్నాడు. అలా ఆ రకంగానే సంజు ఆ వీళ్ళే వాళ్ళని ఎందుకు మౌనికాని సారీ శృతినే అవమానించవచ్చని ఏం చేస్తున్నావు రవి అని చెప్పాను. కానీ రవి ఏంటి రవి, తను మీకు బావమర్ది అవుతాడు, బావమర్ది అని పిలండి అంతే అని చెప్పి అనేసరికి ఏంటమ్మా శృతి అంత కోపంగా మాట్లాడుతున్నావు, మొదట పెళ్లి చూపులు చూసింది నిన్నే కదా అని చెప్పాను. కానీ ఇలాంటి వెధవని చేసుకోవడం నాకు ఇష్టం లేకే నేను చేసుకోవడం మానేసి రవిని పెళ్లి చేసుకున్నాను, కానీ మౌనికకు మాత్రం తప్పలేదు అని చెప్పనేసరికి ఏంటి నా కొడుకును వెధవ అంటున్నావు అనగానే మీ కొడుకు గురించి తెలిసింది కాబట్టే మీ కొడుకుని అలా పిలుస్తున్నాను, అయినా మీ కొడుకు గురించి తెలిసి తెలిసి ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? పాపం మౌనిక అక్కడ ఏ పరిస్థితిలో ఉందో నాకు బాగా తెలుసు, ఇక్కడ వాళ్ళకి తెలియకపోయినా అక్కడ మౌనిక పరిస్థితి ఏంటో నేను అర్థం చేసుకోగలను అని చెప్పనేసరికి అలాంటిదేమీ లేదొదినా, నేను సంతోషంగానే ఉన్నాను అని చెప్పాను. కానీ అది నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది, అయినా సంజు ఎలాంటి వాడో నాకు తెలీదా అని చెప్పనేసరికి ఏ పని పాటు లేనివాడిని చేసుకున్నావు కదా, నీకు ఇలానే ఉంటుంది, ఈ మధ్య తరగతుల ఇంట్లో పడ్డావు, అదే మా ఇంట్లో అయితే కోటీశ్వర్ల ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి నీలకంఠమంటాడు. అనేసరికి ఎవరికి ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుందిలే నాన్న అని సంజు అనగానే అవును మరి నీలాంటి శాడిస్ట్ ఎదవని చేసుకోవడం కంటే రవిని చేసుకోవడమే మంచిదనిపించనేసరికి ఎంత మాట అన్నావే అని చెయ్యెత్తడంతో వెంటనే చెంప చెల్లు అనిపిస్తుంది మీ శృతి అయితే. ఈ డిస్కషన్ అంతా హాల్లోనే జరుగుతుంది. ఈ గొడవ ఇంకా గొడవ పెరిగి పెరిగి ఏ నా భర్తనంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, నీలాంటి శాడిస్ట్ ఎదవని చేసుకోవడం కంటే రవిని చేసుకోవడమే మంచిది, నా తల్లిదండ్రులను కూడా కాదని నేను ఇంట్లోంచి పారిపోయి మరీ పెళ్లి చేసుకున్నానంటే రవి ఎంత మంచివాడో నేను అర్థం చేసుకోను, రవి గురించి నాకు బాగా తెలుసు, నీ గురించి కూడా నాకు తెలుసు. మౌనిక అక్కడ కష్టాలు పడుతుంది, ఆ కష్టాలు ఏదో ఒక రోజు ఇంటి గడప దగ్గరికి వస్తాయి, తెలుసుకున్న రోజు అప్పుడు అందరూ అనుకుంటారు ఆ రోజు బాలు చెప్పింది శృతి చెప్పింది అక్షరాల నిజమని, ఆ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పనేసరికి ఏంటన్నయ్య గారు ఏంటిదంతా, సారీ ఏంటి వద్దు ఏంటి బావగారు ఏంటిదంతా ఇంటికి పిలిచి అవమానిస్తున్నారా అని చెప్పాను. కానీ అమ్మ శృతి ఎందుకమ్మా గొడవలు అని చెప్పాను. కానీ ఎవరు గొడవలు మొదలు పెట్టారు మామయ్య, నేనేమైనా మాట్లాడానా? నా మొహవంక చూసి వెకిలిగా నవ్వుకున్నా కానీ సైలెంట్గానే ఉన్నాను. కానీ నా భర్తను అవమానిస్తూ మాట్లాడితే నేను ఎలా చూస్తూ ఊరుకుంటూ ఊరుకుంటాను? నా భర్త నాకు ఎక్కువే, అందుకే నేను ఎవరిని ఊరుకోదలుచుకోలేదు. అది ఎవరైనా సరే నా భర్త ముందు అందరూ సమానమే, నాకు నా భర్తే నాకు ఎక్కువ అంటూ శృతి మాట్లాడేసరికి మౌనిక అలా చూస్తుందే గాని ఏ మాటలా మాట్లాడదు, సైలెంట్గానే అలా ఉంటుంది. నువ్వు మౌనికాని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో ఇప్పుడే అర్థమవుతుంది కదా. మౌనికాని నువ్వు ప్రేమగా చూసుకునుంటే నేను రవిని ఒక్క మాటన్నా నేను ఎలా తట్టుకోలేకపోయానో, నిన్ను నేను ఇన్ని మాటలు అంటున్నా మౌనిక చూస్తూనే సైలెంట్గా ఉంది. ఏమనుకుంటుందో తెలుసా, ఇలాంటి వాడికి ఇలాగే జరగాలని తన మనసులో అనుకుంటుంది. ఎందుకంటే నువ్వంతలా మౌనికాని టార్చర్ పెడుతున్నావని నా మనసుకు తెలుసు అంటూ శృతి చెప్పడంతో ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. మౌనిక ఏం జరిగిందమ్మా, నిజంగా శృతి చెప్పేది నిజమేనా, నీకక్కడ ప్రశాంతత లేదా, నిన్ను బాగా చూసుకోవట్లేదా అని అందరూ కలిసి మౌనికని అడగడం మొదలు పెడతారు. మరి ఇప్పుడు మౌనిక ఇప్పటికైనా తన మనసులోని బాధను బయటికి చెప్తుందా, లేక సంజుకు భయపడి తన మనసులో దుఃఖాన్ని మనసులోనే దాచేసుకుంటుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.